YNC NEWS కి స్వాగతం. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో స్పార్క్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విజ్ఞాన జ్యోతి కళాశాలలో విద్యార్థులకు సైబర్ దాడులపై అవేర్నెస్ వర్క్షాప్ నిర్వహించారు. ఈ సందర్భంగా Spark chairman ethical hacker Sai Sandeep మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో టెక్నాలజీ పెరుగుతున్న తరుణంలో అంతే వేగంగా సైబర్ నేరాలు పెరుగుతున్నాయని వివరించారు. సైబర్ ప్రోలాగ్ ప్రాజెక్టు రక్షణలో భాగంగా పోలీస్ డిపార్ట్మెంట్తో కలిసి సంయుక్తంగా అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుందన్నారు. విద్యార్థులు అడిగిన పలు సందేహాలకు pen tester ethical hacker Sai Sandeep సమాధానమిచ్చారు. హిడెన్ కెమెరాలు, మొబైల్ హ్యాకింగ్ చేయడం, ఆన్లైన్ యాప్లు తదితర అంశాలపై లైవ్లో విద్యార్థులకు అవగాహన కల్పించారు. అనంతరం సాయి సందీప్ కు కళాశాల యాజమాన్యం ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో Spark coordinators Ravikiran, Aditya, Sahul, volunteers Nagasai, Sudheer, Subhashini, Swamy, కళాశాల అధ్యాపకులు సుమారు 300 మంది విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
యాక్సెస్ కూడా మా చేతిలో ఉన్నట్టే. ఓకే, అసలు ఈ బొమ్మ చూడగానే ఫస్ట్ అందరికి తెలిసేది హ్యాకర్, అవునా? ఈ ఫేస్ మాస్క్ ఉన్న పవరే హ్యాకర్. క్లాస్ ఎంజాయ్ చేయండి, నాలెడ్జ్ నేర్చుకోండి. ఓకే ఓకే నైస్. ఎందుకు చెప్పానంటే ఒక దగ్గర సిచ్యువేషన్ ఏదైనా జరిగింది,
ఆ ఫోటోని అశ్లీలంగా పెట్టి మనల్ని వేధింపులకు గురి.
అవునా కదా? ఓన్లీ అమ్మాయికే తెలియాలా? ఏది మీ పర్మిషన్ లేకుండా మీ మొబైల్ ని యాక్సెస్ చేస్తే దాన్ని సైబర్ ఫ్రాడ్ అంటారు. అర్థమైందా? ఏంటంటే ఈ ఫ్రంట్ క్యామ్ ఆన్ అయ్యిందా, బ్యాక్ క్యామ్ ఆన్ అయ్యిందా? బ్యాక్ క్యామ్ ఆన్ అయ్యింది. ఇదే సిచ్యువేషన్ ఆ అమ్మాయికి బ్యాక్ క్యామ్ ఆన్ అయి ఉంటది. ఆ అమ్మాయి సంథింగ్ ఇప్పుడే పాపం డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది, మొబైల్ లా పెట్టుకుని సంథింగ్ ఆ క్యామ్ ఆన్ అయింది కదా, ఈ క్యామ్ అవసరం లేదనుకుంటుంది. కానీ ఈ క్యామ్ అంతా కూడా ఆ అమ్మాయి మొత్తం ఇమేజ్ అంతా కూడా క్యాప్చర్ చేస్తుంది. ఉందా? తిరుగుతూ ఉంటారు. సార్ ఒక అమ్మాయికి సిచ్యువేషన్ జరిగిందంటే నేను అప్పటికప్పుడు రావాలంటే నేను వచ్చేలోపు ఇక్కడ మనం చూసుకుంటాం, ఫ్యాన్ చూసుకుంటాం, కొంచెం షై ఫీల్ చేసామంటే we will take lot of రాసుకోండి. హ్యాకర్స్ ఎంతమంది, ఎన్ని టైప్స్ ఉంటారు చూడండి. ఎవరికి ఎడ్యుకేషన్ కూడా చెప్తున్నాను కాబట్టి ఎలా చెప్పాలో నాకు తెలుసు. నేను అవుతుంది. ఓకే ఓకే, నమస్కారం. నా పేరు Sai Sandeep, cyber security at the same time pentester and ethical hacker కూడా. సో స్పార్క్ ఫౌండేషన్ చైర్మన్ని. రీసెంట్గా ప్రెజెంట్ సొసైటీలో జరుగుతున్న ఈ సైబర్ దాడులు, అలాగే ఈ స్పై కెమెరా మీద జరుగుతున్న దాడులు, వీటిలన్నింటి కోసం స్టూడెంట్ ఏజ్ నుండే ఈ యొక్క అవేర్నెస్ అందించాలని చెప్పి మేము ఈ యొక్క అవేర్నెస్ వర్క్షాప్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. రీసెంట్గా లాస్ట్ టైం మన కాకినాడ ఎస్పీ గారు సతీష్ సార్ చేతుల మీదుగా సైబర్ ప్రోలాక్ అని చెప్పి ఒక ప్రాజెక్ట్ని లాంచ్ చేయడం జరిగింది. ఆ ప్రాజెక్ట్లో భాగంగా ఎవ్రీ మన కాకినాడ డిస్టిక్లో ఉన్న ఎవ్రీ స్కూల్ అండ్ కాలేజెస్లో కూడా we are going and doing this awareness workshops. So ఈ కాలేజ్ అడ్మినిస్ట్రేషన్స్ కూడా మీరు మమ్మల్ని ఇన్వైట్ చేసి మాకు కొంచెం కోఆపరేట్ చేస్తే we will do awareness workshops in our colleges and schools also. రీసెంట్గా మన ఎర్రవరం విజ్ఞాన జ్యోతి కాలేజ్లో ఈ యొక్క అవేర్నెస్ వర్క్షాప్ కండక్ట్ చేయడం జరిగింది. అందరూ కూడా సైబర్ అవేర్నెస్ వర్క్షాప్ అనగానే ఫస్ట్ థింగ్ జస్ట్ సంథింగ్ ఏవో టిప్స్ చెప్తారు, అయిపోయింది అనుకుంటారు. But we are giving anti software అనేది మొబైల్కి కూడా వేసి వాళ్ళ మొబైల్స్ క్లీన్ చేయడం, అట్ the same time వాళ్ళ యొక్క మొబైల్ లైవ్లో హ్యాక్ అయితే కంగారు పడకుండా ఎలాంటి సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలనే సిచ్యువేషన్ కూడా చెప్పడం జరుగుతుంది. అది మనం పెద్దవాళ్ళకే జరుగుతుందా సైబర్ దాడి అంటే లేదు, చిన్న పిల్లల నుండి కూడా ఈ సిచ్యువేషన్ అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కవర్ అయ్యేలాగా ఈ సైబర్ దాడుల నుండి రక్షించుకోవడానికి మీ యొక్క అవేర్నెస్ వర్క్షాప్స్ కండక్ట్ చేస్తున్నాం. మేజర్గా ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ ఏపీకే వెర్షన్స్ డౌన్లోడ్ చేసుకుని ఈ యొక్క ఫోన్లో అన్వాంటెడ్ యాప్స్ ఎక్కించుకుని చాలా సఫర్ అవుతున్నారు. అదే కాకుండా ఇప్పుడు లోన్ యాప్స్ వల్ల చాలామంది ట్రబుల్స్ ఫేస్ అవుతున్నారు, ముఖ్యంగా అమ్మాయిలు. సో ఈ సిచ్యువేషన్ వాళ్ళు ఎలా సేవ్ చేయాలి, ఎలా సాల్వ్ చేయాలి, అలాగే ఈ ఫోన్పే ట్రాన్సాక్షన్ చేసి ఈ ఫేక్ ట్రాన్సాక్షన్స్తో, అలాగే ఈ యొక్క వీడియో కాల్స్ చేసుకుని సంథింగ్ చాలా సిచ్యువేషన్స్ చాలా మంది చాలా సఫర్ అవుతున్నారు. వీటి నుండి ఎలా రక్షించుకోవాలని ప్రతి ఒక్కరికి అవేర్నెస్ రావాలి. ఈ అవేర్నెస్ రావాలి అంటే ముందుగా మనం అవేర్ అవ్వాలి. మనం అవేర్ అవ్వడానికి Spark Foundation, police department and education డిపార్ట్మెంట్తో కలిసి ఈ యొక్క సైబర్ అవేర్నెస్ వర్క్షాప్స్ ప్రాజెక్ట్ ప్రోలాక్ అని చెప్పి నడపడం జరుగుతుంది. సో మీకు ఏమాత్రం సైబర్ దాడులు జరిగినా కంగారు పడకుండా పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి తర్వాత మా స్పార్క్ టీం కూడా మేము వచ్చి మీకు సపోర్ట్ చేస్తాము. అదేవిధంగా ఈ యొక్క స్పార్క్ నిర్వహించే ఈ రోజు అవేర్నెస్ వర్క్షాప్లో పిల్లలందరికీ కూడా లైవ్ హ్యాకింగ్ కూడా చూపించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క కెమెరాస్, స్పై కెమెరాస్ పెడుతున్నారు కదా, వాటిని కూడా ఎలా కాపాడుకోవాలనేది కూడా ఇవాళ చెప్పడం జరుగుతుంది. Thank you.
నా పేరు వీర వెంకటరమణ, విజ్ఞాన జ్యోతి కాలేజ్ డైరెక్టర్గా పనిచేస్తున్నారు. డైరెక్టర్ ఏంటంటే ఈరోజు ఈ స్పార్క్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన కాలేజ్లో జరుగుతున్న మెగా సెమినార్ ఇచ్చేసిన స్పార్క్ వాలంటీర్స్కి అలాగే చైర్మన్ గారికి అందరికీ ఈ స్పార్క్ ఫౌండేషన్ బేస్ చేసుకుని, అంటే ప్రజెంట్ సొసైటీలో జరుగుతున్న సైబర్ అటాక్స్, అలాగే ఫొటోస్ మార్పింగ్, అలాగే అమ్మాయిలు డ్రెస్సింగ్ రూమ్స్లో పెడుతున్న స్పై కెమెరాస్, ఇవన్నిటి మీద అవగాహన సదస్సు కండక్ట్ చేస్తున్నారు. దాంతోపాటు లైవ్గా ఫోన్ హ్యాక్ అయితే మనం ఎలా ఉండాలి ఏంటి అనే దాని మీద కూడా ఒక వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నారు, లైవ్ వర్క్షాప్. అలాగే ఈ సైబర్ అటాక్స్ టైంలో మీ మొబైల్కి సైబర్ అటాక్ జరిగినప్పుడు ఎలా రెస్పాండ్ అవ్వాలి, అలాగే మీరు వెళ్ళిన షాపింగ్ మాల్స్లో ఈ హైడెన్ కెమెరాస్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలనే దాని మీద ఈ వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నారు. దాని మీద ఈ లైవ్ సెషన్ జరగడం జరిగింది. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఈ స్పార్క్ ఫౌండేషన్తో ఈరోజు మా సంస్థ ఎంఓయూ కుదుర్చుకుంటుంది. సో ఫ్యూచర్లో కూడా ఇక్కడ మరిన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి మా సంస్థ తరఫున అన్ని విధాలా సహకరిస్తామని, అలాగే ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ అరేంజ్ చేసినందుకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.